నమస్కారం నారాయణ శర్మ గారు, మీరు నారాయణ స్వరూపులు.
నమస్కారం.
ఎంతోమంది వాళ్ళ పితృదేవతలు పోయిన వాళ్ళ కోసము, వాళ్ళ ఆత్మశాంతి చేయడం కోసం మీ దగ్గర తర్పణాలు వదలడం కోసం వస్తున్నారు కదా పిండ ప్రదానం చేయడానికి. ఈ పిండ ప్రదానం వల్ల వారికి కలిగే లాభం ఏంటి, పోయిన వారికి కలిగేది ఏంటి చెప్పండి.
యాక్చువల్లీ ఈ కాశీలో కాశీ ముందు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిండ ప్రదానానికన్నా ముందు తెలుసుకోవాల్సింది కాశీ. ఈ కాశీ అనేది ఏంటంటే ఒక మోక్ష స్థలం. ఇది అంటే మోక్షానికి మార్గం కాశీ అనమాట. కాశీ కాశ్యాంత మరణాలు ముక్తి అన్నారు. అంటే కాశీలో మరణిస్తేనే మోక్షం అంట, ఇంకో మరో జన్మ లేదు. కాబట్టి ఆ జీవుడు కాశీలో చనిపో చనిపోకపోయినా ఎవరికి జన్మనిచ్చారో వాళ్ళ పిల్లలు ఈ కాశీక్షేత్రానికి వచ్చి గంగానదీ తీరంలో వాళ్ళ వాళ్ళ యొక్క పితృదేవతలకి తర్పణాలు పిండ ప్రదానాలు చేస్తే కనుక ఆ వీళ్ళ వంశం తరిస్తుంది, అలాగే వీళ్ళ పితృదేవతలు తరిస్తారు. ఎప్పుడైతే కనుక వాళ్ళ పితృదేవతలు తరించి వాళ్ళ మోక్షానికి మార్గాన్ని ఈ యొక్క కాశీక్షేత్రంలో గంగానది తీరంలో ఆ గంగలో మనం తర్పణాలు పిండాలు వదిలిపెట్టి గంగలో వదిలిపెడతామో ఆ గంగలో ఉన్నటువంటి ఆ చేపలు అంటే జలపుష్పాలు అంటారు, అవి గంగలో ఉన్నటువంటి చేపలు అవన్నీ తింటాయి. ఆ గంగలో మన పితృదేవతలందరూ కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉంటారట. చూస్తూ ఉంటే వాళ్ళకి ఎప్పుడైతే మనం వదిలేమో వాళ్ళ ద్వారా మన పితృదేవతలందరూ కూడా తరించి వాళ్ళకి మోక్ష మోక్షానికి మార్గం చూపించిన వాళ్ళు. అలాగే మనం బతుకున్నంత కాలము కూడా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఈ తర్పణాలు పిండప్రదానాలు ఏ ఏ క్షేత్రానికి వెళ్తామో, కాశీ అనే కాదు, కాశీ, గయా, ప్రయాగ క్షేత్రము, అలాగే మనకి కృష్ణ, గోదావరి, ఏ ఏ తీర్థయాత్రలకి వెళ్తామో, ఏ ఏ తీర్థక్షేత్రాలకి వెళ్తామో ఆ తీర్థక్షేత్రంలో తర్పణాలు పిండప్రదానాలు చేస్తే కనుక పితృదేవతలు తరిస్తారట. మన వంశం బాగుండాలి అంటే పితృదేవతలకి మనం ఆ ఈ యొక్క తర్పణాలు పిండప్రదానాలు చేసుకుంటూ ఉండాలి. అదే మనం బాగుండాలి అంటే కనుక దేవాలయానికి వెళ్ళి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాన్ని ఇచ్చేది దేవతలు, వంశ వృద్ధిని పొందేది పితృదేవతలు అన్నమాట. కాబట్టి మన పితృదేవతలకి మనం చేస్తూనే ఉండాలి నిరంతరము. అలాగే మన దేవతలను కూడా మనం పూజిస్తూ ఉండాలి. కాబట్టి మనకి కాశీక్షేత్రానికి వచ్చే కాశీకి వచ్చి ఏదో నేను వచ్చాను విశ్వనాథుని దర్శనం చేసుకున్నాను వెళ్ళిపోయాను కదట. కాశీక్షేత్రానికి రాగానే ముందు గంగా స్నానం చేయాలి. గంగా స్నానం చేస్తే మన శరీర శుద్ధి ఆత్మశుద్ధి అవుతుంది. దాని తర్వాత అదే నదీ తీరంలో పితృదేవతలకి ఈ యొక్క తర్పణాలు పిండాలు పిండ ప్రదానం చేస్తే కనుక పితృదేవతలు ధరిస్తారు. మనం చేసుకున్న పాప పాప కర్మలన్నీ కూడా ఈ గంగలో స్నానం చేస్తే దోషాలు పోతాయట. పాపాలు గంగలో మునిగిన వెంటనే పోతాయని నేను చెప్పను. గంగలో స్నానం చేసిన వల్ల దోషాలు పోతాయన్నమాట. ఆ పాపాలు పోవడానికి మళ్ళీ వేరే మార్గం ఉంది. కానీ ఈ గంగలో దోషాలన్నీ పోతాయి. ఈ గంగా నది తీరంలో పితృదేవతలకు వదిలిపెడితే కనుక పితృదోషాలు పోతాయట. ఇదంతా అయిపోయిన తర్వాత ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే ఆయన ఆ యొక్క ఆశీర్వచనం మన మీద ఉంటుంది, ఆయన అనుగ్రహం అనమాట. గంగలో స్నానం చేయకుండాను పితృదేవతలకు.